హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? వీడియో అయితే చేయకూడదని అనుకున్నానండి. నిన్న వీడియో పెట్టాను చూసారు కదా మీరు, బ్యాడ్ కామెంట్స్ గురించి. ఈ వీడియో పెడితే ఆపేస్తారేమోలే అనుకున్న వీడియోస్ వీళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెట్టడము ఇంకా ఎక్కువ రెచ్చగొట్టి మరీ మాట్లాడుతున్నారనమాట. మీరు చూడండి, నిన్న పెట్టిన కామెంట్స్ కింద కామెడీ స్టార్స్ అని ఉంటుంది కదా, ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు కామెంట్స్ అన్నీ చదవండి ఒకసారి, మీకు తెలుస్తుంది. అతనే అది అమ్మాయో తెలీదు అబ్బాయో తెలీదు, చాలా అంటే చాలా విధంగా కామెంట్స్ చేస్తుంది, రెచ్చగొడుతుంది అనమాట. అంతకుముందంట పచ్చి పచ్చిగా మాట్లాడేదాన్నంట, ఇప్పుడు ఏం పచ్చి పచ్చిగా మాట్లాడారో నాకైతే అర్థం కావట్లేదు. మామూలు ఆడదాన్ని కాదంటుంది, ఏందేందో పెడుతుంది వీడియోస్లో. అసలు ఏముందో ఏం చూసిందో ఆ మహాతల్లి నాలో నాకేం అర్థమే కాలేదు. ఒక మనిషిని అనే ముందు ఆలోచన చేయాలా లేదా అని కూడా తెలియట్లేదే మీకు. ఏమనుకోని అట్లా బ్యాడ్ కామెంట్స్ పెడతారు? నాకు తెలిసి ఖచ్చితంగా ఇది ఆడవాళ్ళే అయి ఉంటారు, ఎందుకంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు, ఆడవాళ్ళే అయి ఉంటారు. మగవాళ్ళే కొంచెం బెటర్ ఆడవాళ్ళ కన్నా. అసలు మనిషివేనా నువ్వు? అసలు ఏదో ఒక ఎవరో ఒకరు ఆడవాళ్ళు ఏదో ఒకటి చేసుకొని బతకడం మీకు ఇష్టం ఉండదు అనమాట. ఏదో ఒకటి అని అట్లా వచ్చి మీ ధైర్యం ఏంటి అంటే, మెయిన్ మనిషి ఎదురుగా వచ్చి తిడితే సావగొడతారు చెప్పుతో ఖచ్చితంగా. వీడియోస్లో ఏముంది, మనిషి కనపడాల్సిన అవసరం లేదు మీకు. మేమంటే కనిపించి మాట్లాడుతున్నాం ధైర్యంగా, మీరేముందని మాట్లాడుతున్నారు? ఒక ఐడియా ఒకటి పెట్టుకుంటారు అంతే, తల లేదు తోక లేదు. మేము పలానా పర్సన్స్ అమ్మని మీకు తెలుస్తూ ఉంది. ఏముంది, నేరుగా వచ్చి మాట్లాడితే మొహం పగల కొడతాం మేము కూడా, వదలం, ముఖమే పగల కొడతాం ఖచ్చితంగా. కామెంట్స్ ఎందుకు ఆపేసావు అని నేను ఆపలేదు, మా ఆయన ఆపాడు దాన్ని. ఎందుకు బాధపడుతున్నావు, అలాంటివన్నీ చెత్త కామెంట్స్ అసలు పట్టించుకోకూడదు, పనికి మాలిన వాళ్ళు పెట్టే కామెంట్స్ అవి అని చెప్పేసి దాన్ని ఆయన ఆపేశాడు. ఆయనకి తెలియదు నేను ఈ వీడియో పెట్టింది కూడా, తెలుసా నీకు ఆ విషయం? తర్వాత చెప్పాను, నైట్ చెప్పా, పెట్టాను ఇట్లా వీడియో పెట్టాను నేను అంటే, వదిలేయాల్సింది కామెంట్స్ ఆపేసి అసలు ఈ బాధ లేదు కదా అని అంటే, నేను ఎందుకు ఆపాలి కామెంట్స్ నీకు? ముందు వీడియోకి మా ఆయన ఆపాడు, ఈ వీడియోలో నేను ఆన్ చేసే ఉన్నాను చూడు. ఎదవలతో నీ నీకెందుకే గొమ్మగా అయిపో నువ్వు అన్నాడు మా ఆయన. ఏమనుకోని మీరు మా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు? ఏం తప్పుందని బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు? నేననే కాదండి, చాలా చాలా వీడియోస్లో కూడా అసలు చెప్పుకోలే. నా మీరు పెట్టిందన్నా ఒక మాదిరిగానే ఉంది, కొన్ని కొన్ని వీడియోస్లో అయితే చెవులతో వినలేని మాటలన్నీ కూడా కామెంట్స్లో పెడుతున్నారు మీరు. ఎవరికి? మంచి మంచి వాళ్ళకి కూడా.
నిజంగా తప్పు చేసే వాళ్ళకి, తప్పు వీడియోస్ చేసే వాళ్ళకి, కొంచెం అటు ఇటుగా బిహేవ్ చేసే వాళ్ళకి మీరు పెట్టినా న్యాయం ఉంటుంది. కొంతమంది మంచిగా ఫ్యామిలీ వీడియోస్ చేస్తూ ఉన్నా వాళ్ళ ఇల్లు ఇల్లులు బాగలేదనో, వాళ్ళ ఫ్యామిలీస్ బాగలేదనో, ఆడవాళ్ళు ఏదో ఒకటి అంటున్నారనో, హస్బెండ్స్ బాగలేదనో, ఏదో ఒకటి బాగలేదనో వాళ్ళని అనడము, లేదా అందరూ కలిసి ఉంటే మీరు యాక్టింగ్ చేస్తున్నారు అనడం, ఇలా ఏదో ఒక విధంగా బ్యాడ్ కామెంట్స్ పెట్టి వాళ్ళని బాధ పెడుతున్నారు చాలామంది. ఇదే ఇదే కామెంట్ మనిషి ముందరకు వచ్చి చేయరు, ఎందుకంటే అంత ధైర్యం ఉండదు. ఫోన్లో అయితే నువ్వు నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు ఎక్కడో ఉండవు కాబట్టి ఏదైనా మాట్లాడేస్తావు. నేను ఏ రోజు ఎవరిని ఒక మాట అనను, నేను అస్సలు కనను. అసలు ఎవరికి కామెంట్ కూడా నేను పెట్టను. అసలుకి ఎంత పెద్ద బ్యాడ్ కామెంట్ వచ్చినా కూడా నేను డిలీట్ చేసేస్తాను, నేను అసలు మామూలుగా పట్టించుకోను. కానీ నువ్వు భలే ఇరిటేట్ చేసేస్తున్నావు. మొన్న కూడా అంతే, నీ ముఖంలాగా ఉందిలే అని చెప్పి కామెంట్ పెట్టావు. నీకు ఏం తెలుసని నీకు నువ్వు నా ముఖంలాగా ఉందని అంటావు? నా ముఖం బాగానే ఉంది, నీ ముఖం బాగుంటే పిక్ మార్చి చూద్దాం. నా ముఖం బాగుంది, నీ ముఖం బాగుంటే మార్చి చూద్దాం ఒకసారి. అసలు బ్యాడ్ కామెంట్స్ గురించి పట్టించుకోకూడదు అనుకుంటున్నాను. నీలాంటి వాళ్ళని చెప్పుతో కాదు, కోసి కారం పెట్టాలి అట్నే. మీలాంటి వాళ్ళ వల్లే కదా ఏమన్నా ఆడవాళ్ళు ఏదైనా పని చేసుకుని బతకాలన్నా కూడా ఏదో ఒకటి భయపడి ఏ పని చేసుకోలేకపోతున్నారు. యూట్యూబ్ అనేది మంచి ప్లాట్ఫామ్. మీలాంటి ఎదవలు ఉన్నంత వరకు అది చెడ్డదే. ఎంత మంచి పని చేస్తున్నా కూడా తప్పు వెతికి మరీ చూపిస్తున్నారు మీరు. ఏం తప్పు ఉందని నా వీడియోస్లో? నా సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు కదా, తప్పు ఉంటే చెప్తారు కదా. ఏం తప్పు ఉండాదా నా వీడియోలో? నువ్వు ఏదేదో కామెంట్ పెడుతున్నావు. లైవ్లోకి రా చూసుకుందమ్మా. ఏం చూసుకుంటావు లైవ్లోకి వస్తే నువ్వు? నీ ముఖం ఎదు మా ఇంటి ఎదురుగా రా చూసుకుందాం. ఏదో చూసుకుంటా ఉంటా లైవ్లోకి వస్తే. అసలు ఆడదానివే మగదానివే నువ్వు? మగోడివే? నాకు అసలు అర్థమే కావట్లా. ముందు కామెంట్ చేయి, నువ్వు ఆడదానివే మగోడివే కామెంట్ చేయి. అసలు ఎందుకు కామెంట్ పెడుతున్నావు నువ్వు ఆ మాదిరిగా బ్యాడ్ కామెంట్స్? ఏం చేశాను నిన్ను నేను? పెట్టుకో, నేనేం భయపడను, పెట్టుకో. కామెంట్స్ ఆన్లోనే ఉంటాయి, నా సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారు. పెట్టు, నువ్వు ఎట్లాంటి దానివో. ఒక ఒక మనిషిని అంటున్నావు అంటే నువ్వెంత నీచంగా ఉండవో అర్థమైపోతుంది. ఒక మనిషిని ఊరికి ఎవరు అనరు, వాళ్ళ మైండ్ దొబ్బితే తప్ప. నీ మైండ్ పోయింది కాబట్టి నువ్వు ఇట్లా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నావు. పెట్టుకో, నేనేం పట్టించుకోను. నిన్న నిన్న వీడియోలో నీకు సమాధానం చెప్పా, చెప్పుతో కొడతానని చెప్పేసి. చెప్పుతో కోసి కారం పెట్టేస్తా. మాకు తెలుసు మా ఇంట్లో మేము ఎంత పద్ధతిగా ఉండాలో. నీ మాదిరిగా ఖాళీగా అడక తినటం లేదు మేము. నువ్వు ఖాళీగా ఉంటావు కాబట్టి అందరు కూర్చొని బ్యాడ్ కామెంట్స్ పెట్టుకుంటాడు. మాకు పంగు ఉంది.
ఉదయం లేచి ఇంకా వీడియో పెట్టలేదు అని అంటే నీ మాది బొచ్చు బీకే పంగ ఏం లేదు మాకు. కూర్చొని మిషన్ కుట్టుకుంటాను, ఒక రెండు మూడు జాకెట్లు మిషన్ కుట్టుకున్నా, ఇంట్లో వంట చేసుకున్నా, ఇవన్నీ పనులు ఉన్నాయి మాకు. కాబట్టి వీడియో పెట్టలేదు. ఇప్పుడు చూసి ఇప్పుడు పెడుతుండా. నీకేం బొచ్చు బీకే పంగ ఏం లేదు కాబట్టి కూర్చొని వీడియోస్కి కామెంట్స్ పెడతా ఉండవు, ఎవడోడికి ఎవడెవడిని తిడతామా ఎవడోడిని పెడదామా అని ఒక వేస్ట్ మొహం దానికి. మాకు పంగలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చేసి పెడుతున్నా వీడియో. ఉదయం లేచి పని చేసుకున్నాం మేము. మీ మాదిరి ఫోన్లు పట్టుకుని అడక తిన్నట్లే మేము. ఒక మనిషిని ఒక మాట అనే ముందు ఆలోచించుకొని అనాలి. నువ్వు ఎలా మాట్లాడితే నేను ఇలా మాట్లాడుతున్నానా, అసలు నువ్వెవరో కూడా నాకు తెలీదు. ఒక మనిషిని అనే అంత అధికారం మీకు ఎలా వచ్చేస్తుంది? నచ్చితే చూడండి అమ్మా వీడియోస్, నచ్చకపోతే పక్కకి వెళ్ళిపోండి. మీరు కాదు ఇంకొకరు చూస్తారు. మీరంటే వాళ్ళ వాళ్ళ వీడియోస్ చేయడం కూడా ఆపేస్తుంది. దీంతో వచ్చేదేమో కానీ రూపాయి దీనివల్ల దెంగలే ఎక్కువ వస్తూ ఉన్నాయి. దీంతో ఏమో లక్షలు లక్షలు ఆడేం రావట్లేదు. ఆడ ఆడేమున్నాయి వ్యూస్, డబ్బులు వచ్చేదానికైనా కూడా మీరు పడితే మేము వినడానికి వచ్చేది ఎవరికో వస్తున్నాయి బాగా డబ్బులు. ఇలా వంద యాభై వ్యూస్ వచ్చే వాళ్ళకి ఏమొస్తాయండి? ఏం రావు. యూట్యూబ్ చేసే వాళ్ళకి వాళ్ళకే అర్థమవుతుంది దీంతో వస్తాయా రావా అనేసి. వేలల్లో లక్షల్లో వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి. ఇలా వంద యాభై వస్తే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి కూడా పేమెంట్ రాదు. వీటి కోసం అడ్డమైన ముండల దగ్గర అంతా మాట్లాడించుకోవాల్సి వస్తుంది. కొంచెం ఆలోచించి మాట్లాడండి ఒక మనిషిని అనేటప్పుడు. మా ఇంట్లో వాళ్ళు మాకు తెలుసు మేము ఎలాంటి వీడియోస్ చేస్తాం. మా ఇంట్లో వాళ్ళు తప్పు అయితే మాకు అప్పుడే చెప్తారు. మా ఆయన కానీ, మా అత్త మా మామ కానీ, మా అమ్మ మా నాన్న కానీ, మా మా బంధువులు కానీ వాళ్ళంతా ఎంకరేజ్ చేస్తారు మాకు. మాకేం తప్పు నేను తెలియకుండా ఎవరికి వీడియోస్ చేయట్లేదే. మా ఇంట్లో అందరికీ తెలుసు, మా బంధువులందరికీ తెలుసు నేను వీడియోస్ చేసేది. తప్పు ఉంటే చెప్తారు కదండి ఇట్లా చేద్దాం అనేసి. ఏం తప్పు ఉందని చెప్తున్నారు? మా వాళ్ళందరూ మా మా వీడియోస్ చూస్తారు. తప్పుంటే చెప్పరా వాళ్ళు? నువ్వు అనుకునే అలాంటి వీడియోస్ మా ఛానల్లో ఉండవు, నువ్వు వెతికినా కూడా. నైటీ వేసుకుని చేస్తే ఏ ఏమైపోతుంది? ఇంట్లో పని చేసుకునే వాళ్ళు నైటీ వేసుకో పట్టు చీరలు కట్టుకుని తిరుగుతుంటారమ్మా నీకోసమా? చెప్పు. పని చేసుకునే వాళ్ళు నైటీలో వేసుకొని ఉంటారు. నువ్వు ఆడదాని అనేది నువ్వు గాలి తిరుగుతావు కాబట్టి మంచిగా సోకయ్యి ఆ పక్క ఈ పక్క పోతున్నావేమో. మాకు ఇళ్ళలో పనులకి ఇంట్లో పనులకి సరిపోదు, రెడీ అయ్యేంత ఓపికలు ఉండవు మాకు. ఏం వేసుకుంటే నీకెందుకు బోడి మొహం నాన్న? గమ్ముగా ఉండాను కదా, నన్ను రెచ్చగొట్టావంటే మళ్ళీ చెప్తా. ఇంత శాంతంగా ఉంటాను, అంత కోపంగా కూడా ఉంటాను నేను. ఏదైనా ఒక విషయం తెలియకపోతే చెప్తాను, కటింగ్ల గురించి చెప్తాను. ఇంకేమున్నాయి నా వీడియోస్లో నేను వెతకడానికి? ఏం మా లైఫ్ అంతా ఉంది వీడియోలో, నీకేం తెలుసని మా గురించి? ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. ఇంకొకసారి కామెంట్స్ అవి ఇవి పెట్టావంటే ఒప్పుకోను నేను. నీలాంటి ఆడవాళ్ళ వల్ల లేదు. మళ్ళీ మా ఫ్రెండ్ ఒక అమ్మాయి కూడా మంచిగా మానిటైజేషన్ అన్నిటికీ దగ్గర వచ్చింది. బ్యాడ్ కామెంట్స్కి చూసి అసలు అమ్మాయి వీడియోస్ మొత్తం డిలీట్ చేసేసేసి గమ్ముగా అయిపోయింది పాపం.
ఇట్లా బెవర్స్ ముండలంతా తగులుతాయి కాబట్టి. ఏదైనా చేస్తూ ఉంటే కడుపులు అసలు ఒప్పుకోవు ఆడవాళ్ళకి. ఏం మనుషులు మీరు అసలు, ఛీ.